స్థానిక కుక్కునూరు మండల కేంద్రం శ్రీ శ్లోక స్కూల్ నందు Bhadrachalam Surya hospital doctor NS Pavan Reddy, doctor M Geetha Pavani వారిచే ఉచిత వైద్య శిబిరం ఘనంగా ఏర్పాటు చేశారు.
ఈ శిబిరానికి కుక్కునూరు మండలంలో మారుమూల ప్రాంతాల నుండి సుమారు 500 మందికి పైగా వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది. వైద్య పరీక్షలు చేయించుకున్న ప్రతి ఒక్కరికి ఉచిత మందులు అందించడం జరిగింది. ఈ శిబిరం ఉద్దేశించి డాక్టర్ ఎన్ఎస్ పవన్ రెడ్డి మాట్లాడుతూ, షుగర్ వ్యాధిని ముందు గుర్తించకపోవడం వలన కిడ్నీలు పాడైపోయే అవకాశం ఉందని, దీనిని ముందుగా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ వైద్య శిబిరానికి కుక్కునూరు మండల ప్రజలందరూ అధికంగా వచ్చి సద్వినియోగం చేసుకొని ఈ విధంగా ఉచితంగా వైద్యం అందించిన డాక్టర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుక్కునూరు మండలంలో సూర్య హాస్పిటల్ తరఫున ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది. ఈ వైద్య శిబిరంలో నేను డాక్టర్ ఎన్ఎస్ పవన్ రెడ్డిని, అట్లాగే డాక్టర్ గీతా పవన్ ఇద్దరం పాల్గొనడం జరిగింది. మేడం గారు వచ్చేసి కిడ్నీ స్పెషలిస్ట్, నేనేమో జనరల్ ఫిజిషియన్ అను షుగర్ వ్యాధి నిపుణుడిని. ఈ క్యాంపు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య అందరూ మా దగ్గరికి అతిగా షుగర్ లెవెల్స్ తోటి, అట్లాగే అధిక రక్తపోటుతోటి వచ్చి వాళ్ళకి అవయవాలన్నీ డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ బాధ చూసి మేము కూడా ఏంటంటే ఇలా అందరికీ అవగాహన కల్పించడం చాలా ముఖ్యమని మేము కోరుకొని ఇలాంటి క్యాంప్స్ పెట్టడం జరుగుతుంది. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళు డయాలసిస్ స్టేజ్ వరకు వెళ్ళడం చాలా ఆర్థిక భారం పడుతుంది, వాళ్ళకి చాలా ఇబ్బందులు కూడా గురవుతున్నారు. సో ఇలాంటి వాటికి అసలు ముందుగా దీన్ని ఎలా గుర్తించాలి, గుర్తించిన తర్వాత ఇది తగిన టెస్టులు ఏం చేసుకోవాలి, వాటికి తగిన మందులు వాడుకుంటే మనం ఆ స్టేజ్ వరకు వెళ్ళాల్సిన అవసరం అయితే